జీవము నీవే కదా.
విషమును
విషమును రావగా ఎరువగనేల విషధర శయన నారాయణ జీవము నీవే కదా.
చేతి చేతి పోయి
నాయన
అటే మరి తాగు
ఓం నమో నారాయణ.
నాయనా వద్దురా, వద్దు నాయనా వద్దు.
మలుపు మలుపు అటు మలుపు మలుపు తాగురా, నీ పీడపోతా తాగు.
భగవంత సర్వేశ్వర సర్వంతర్యామి ఎంత విషయం
లీలావతి, లీలావతి, చచ్చాడా కుమారుడు?
గతిగద సర్వేశ్వర భగవంత.
మరణించాడా?
ఏదో పసివాడిని కనుకోగా ఉండలేక ఇలా పరిశ్రమ ధర్మమా సర్వేశ్వర?
నేను చెప్పు.
నా కుమారుడి ప్రాణమే ఆ పాప ఇష్టివారు కొనిపోయే కదా స్వామి. ఎంత విచిత్రము, ఎంత విచిత్రమా.
చనిపో చనిపోయాడా?
అవును స్వామి.
ప్రహ్లాద, ప్రహ్లాద, ప్రహ్లాద. గర్భశోకము రుద్రుడైన కోపములాను చేరి కన్న కొడుకునే కడతీర్చితిని.
మా ఇంట పుట్టావా
కన్న తల్లి చేత విషమును ద్వారిన మరణించాడు.
మాకు మేడకు ఘోరం.
కన్నయ్య కానగరావా, కన్నయ్య కానగరావా, నన్ను విడి ఎచ్చటికి ధనియున్నా
భ్రమలో ముఖమయ్యాడు. ప్రహ్లాద, ఆగరా ప్రహ్లాద.
మరువందుల దినమది తేజన కన్నయ్య కానగ రావా. ఆ పాపిష్టివాడు, ఆ దుర్మార్గుడు నా కుమారుని ప్రాణమే తీసుకువెళ్ళే కదా స్వామి.
రుద్రుడైన ఆ నారాయణుడు దీనిలో చేరి కోపముడాలో కలిగించి కన్న కొడుకును కడ తీర్చిన శ్రోతకుండని. హా కుమార ప్రహ్లాద, ప్రహ్లాద, ఎంతలో మోసపోయి తిని. ఆ కొడుక, కన్న తల్లి చేత విషమునందించి నిన్ను కడ తీర్చిన ద్రోహి లీలావతి, దుఃఖించిన ప్రయోజనము లేదు.
స్వామి భగవంత ఎంత
కుమారుడు తీసుకుని వెళ్ళి దానక్రియలు చేయాలి. ఇక బదులు
స్వామి.
ఓం నమో నారాయణాయ నమః. విషమును గ్రోలగం వెరువగనేల
లేచాడా?
విషధర శయన నారాయణ జీవము నీవే కదా.
అద్భుతం మళ్ళీ లేచాడే.
నీవే కదా నా భారము నీవే.
పాలక మీరైందా?
జనకుడు నాపై కినుక వహించి నన్ను వధించ మదినల్చి జీవముని ఎవరో.
ఏ పిల్ల, నేనెక్కడ అడిగినా నీకేనా
ఓం నమో నారాయణ.
నలయించితి, శపించితి, ధిక్కరించితి, సావడిదేమి చిత్రము.
అక్కడి నుంచి అక్కడి నుంచి
ఆ తుదకు వీరి చేత నా గతేమవును?
అక్కడి నుంచి రాబో.
నా గండమున పుట్టినాడో ఏమో. ఆ బ్రాహ్మణుడు శుక్రాచార్యుడు తప్పు చెప్పాడు, పితృగండం అన్నాడు.
ఏమో
వీడు తండ్రి గండమున పుట్టవచ్చు. అందుకే
స్వామి, కుమారుడికి జ్ఞానం చెప్పి బుద్ధి చెప్పి ఆ దుర్మార్గుని మరలా మతమర్చారు. సరే, మీరు వినండి.
రైట్ ధిక్కారమును చేయుడి దేవతల ధిక్కారమును చేయుడి. ధిక్కారమును చేయుడి దేవతల. నాకెవరు సాటి లోకముల మేటి, నాకెవరు సాటి లోకముల మేటి, ఈ లోకములు పాలించి శ్రీహరులు లేదు. రైట్ దండనాయకులారా, చిక్కన అగ్నులు వేయండి.
ఆ ఆ ఆ ఇదే ఇక అయిపోయింది.
లీలావతి తుదా కన్నదానివి
స్వామి, చంపక మానలేడు, వాడు బ్రతుకున్న లాభం లేదు. కాబట్టి కన్నతల్లి కాబట్టి జ్ఞానం చెప్పి బుద్ధి చెప్పి మత మరపింపజేయమని చెప్పాను స్వామి.
మర్తాడా?
సరే చెప్తాను స్వామి.
అల్లారు ముద్దుగా తొమ్మిది నెలలు నీ గర్భములో పెరిగి పెంచిన వాడైనా ఇంతవాడు నీ మాట వినడము లేదు.
పసిబాల
ఇక వాని తలను ఎట్లు మార్తావో వాని గుణములు ఎట్లు మార్తావో మార్చు.
పసిబాల కసిగందు బాలవాకులు ఉన్నాడు కాబట్టి నా మాట వింటాడు.
అవి మళ్ళీ లోడ్ కావరా ఇవి కొడితే.
ఎక్కడరా
నాయనా ఇందన్నాకుండా ఉన్నాడు నాయన. ఇక ఎక్కడ చూసినా
దిక్కు నీకున్న దేవేంద్రాదుల ధీరతో గల్పురా, దిక్కు నీకున్న దేవేంద్రాదుల ధీరతో గల్పురా, దిక్కున్న దేవేంద్రాదుల గెలువురా. నోడతానవా మాత్మదిగా నా మాతృ.